న్యాయవాదులుగా లా పట్టాను పొంది ప్రజా శ్రేయస్సు కోసం పనిచేయాలని ఇంద్రపాలెం పోలీస్ స్టేషన్ ఎస్సై వీరబాబు పేర్కొన్నారు.
సమాజంలో జరుగుతున్న అవినీతిని, అన్యాయాలను బయటకు తీసే విధంగా, ప్రజలకు న్యాయం చేసే విధంగా న్యాయవాదులు ముందుకెళ్లాలని ఇంద్రపాలెం స్టేషన్ ఎస్సై వీరబాబు పేర్కొన్నారు. కాకినాడ రూరల్ మండలం ఇంద్రపాలెం పోలీస్ స్టేషన్లో పీఎస్ఆర్ లా కళాశాల విద్యార్థులకు పది రోజులు పోలీస్ వ్యవస్థపై అవగాహన కార్యక్రమంలో భాగంగా వారికి క్లాసులు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఐ మాట్లాడుతూ, మేము ఎన్నో ఎదుర్కొన్న కేసులు, వాటి వివరాలను వారికి బోధన విధంగా తెలియపరిచామని అన్నారు. ప్రతి న్యాయవాది అన్యాయం జరిగితే ప్రశ్నించి న్యాయం చేసే విధంగా ముందుకెళ్లాలని అన్నారు. అలాగే న్యాయవాదులుగా మీరు మరింత ఎత్తుకు ఎదగాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా వారు అడిగిన ప్రశ్నలకు ఎస్ఐ విపులంగా సమాధానం చెప్పారు. ఈ సందర్భంగా లా విద్యార్థులు ధర్మారావు, ఉమాదేవి, చిన్నబాబు, మూర్తి, స్వామీజీ, శేషసాయి, అంబేద్కర్, లక్ష్మీ దుర్గా, చంద్రలు పాల్గొన్నారు.
ఈరోజు మనకి తూరంగిలో ఉన్నటువంటి పిఎస్ రాజు లా కాలేజీకి సంబంధించినటువంటి ఒక తొమ్మిది మంది స్టూడెంట్స్ వాళ్ళ యొక్క ఎల్ఎల్బి కోర్సులో భాగంగా పోలీస్ స్టేషన్ని పోలీస్ స్టేషన్లో ఫంక్షనింగ్ ఎలా ఉంటుంది, పోలీస్తో పోలీస్ యొక్క వాళ్ళ యొక్క ఫంక్షనింగ్ ఎలా ఉంటుంది అనేది తెలుసుకునే భాగంగా ఈరోజు పోలీస్ స్టేషన్ విజిట్కి వచ్చారు. వాళ్ళ యొక్క కోర్సులో భాగంగా వాళ్ళ కోర్సులో Bar Council of India, next Andhra Pradesh State Council for Higher Education Guntur వారి గైడ్లైన్స్లో భాగంగా వాళ్ళు కూడా పోలీస్ స్టేషన్ యొక్క ఫంక్షనింగ్ వాటిని ఎక్స్ప్లోర్ చేసుకోవడం కోసం వాళ్ళ యొక్క కోర్సులో భాగంగా ఈరోజు నుంచి ఒక టెన్ డేస్ ఈ కాలేజీకి పిఎస్ రాజు గారికి సంబంధించిన లా కాలేజీ తూరంగికి సంబంధించినటువంటి స్టూడెంట్స్ ఒక తొమ్మిది మంది ఇక్కడికి రావటం జరిగింది. అలానే ఆ కాలేజీ నుంచి కూడా టౌన్లో మరియు నియరెస్ట్ పోలీస్ స్టేషన్లో పోలీస్ స్టేషన్ అనేది ఎలా ఉంటుంది ఫంక్షనింగ్ తెలుసుకోవడం కోసం వివిధ కాలేజీలకు వెళ్ళారని తెలియపరిచారు స్టూడెంట్స్. దాంట్లో భాగంగా మా కాలే మా ఇంద్రపాలెం పోలీస్ స్టేషన్కి ఒక తొమ్మిది మంది వచ్చారు. దీంట్లో భాగంగా మేము పిటిషనర్ మా పోలీస్ యొక్క ఫంక్షనింగ్ ఎలా ఉంటుంది, పిటిషన్స్తో ఎలా ఉంటాం, పిటిషన్స్ వాళ్ళు ఇచ్చే విధానాలు, మేము మా ఇన్వెస్టిగేషన్కి సంబంధించి మేము ఏదైతే కేసెస్ ఎలా చేస్తాం, ముఖ్యంగా పిటిషన్ని యొక్క అల్టిమేట్గా పిటిషనర్కి న్యాయం జరిగే విధంగా పోలీసు ఎలా చేస్తుంది అనేది వాళ్ళు అబ్జర్వ్ చేయడం కోసం ఈరోజు పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది. మేము పోలీస్ స్టేషన్ ఫంక్షనింగ్ వాటికి సంబంధించిన క్లుప్తంగా వారికి స్టూడెంట్స్కి తెలియపరచడం జరిగింది. పోలీస్ కానీ అడ్వకేట్స్ కానీ ఎవరైనా కానీ బాధితుడికి న్యాయం చేసే విధంగా మేము పోలీసు ముందు ఉంటుంది. దానికి కూడా కాబోయే అడ్వకేట్స్ వీరు వీరు కూడా వారిని యొక్క సమస్యని ఎలా వినాలి, వారి యొక్క సమస్యను తెలుసుకునే విధానం, వారి సమస్యను ఎలా వ్యక్తపరుస్తున్నారు, దాంట్లోంచి వాళ్ళు ఏమి ఎటువంటి న్యాయాన్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనేది వాళ్ళ ద్వారా తెలుసుకొని వాళ్ళకి ఏ న్యాయం ఎక్స్పెక్ట్ చేస్తున్నారో దాన్ని లీగల్గా ఎలా చేయాలని తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఫీల్డ్ విజిట్ హైయర్ ఎడ్యుకేషన్ వారు ఇచ్చినటువంటి గైడ్లైన్స్ ప్రకారం వాళ్ళు వచ్చారు. మేము ఈ టెన్ డేస్ కూడా పోలీస్ వైపు నుంచి మేము ఎంతవరకు ఏం చెప్పాలో, ఏమి ఎటువంటి విషయాలు వాళ్ళకి తెలియపరచాలో ఈ విషయాన్ని కూడా మా సీనియర్స్ ఆఫీసర్స్ యొక్క ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం వాళ్ళకి రాబోయే తొమ్మిది రోజులు చెప్పడం జరుగుతుంది. Thank you.